హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహా Mahathomuchatlu ఛానల్కి స్వాగతం అండి. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీరు వీడియో చూడగానే మీకు అర్థమైపోతుంది కదా ఇదేదో ఫంక్షన్కి సంబంధించిన వీడియో అని. అవునండి, ఇది ఫంక్షన్ వీడియోనే. అయితే ఇప్పటి వరకు నేను పెట్టిన ఫంక్షన్ వీడియోలన్నీ బయటి వాళ్ళే. ఇది మాత్రం చాలా అంటే చాలా స్పెషల్ ఫ్రెండ్స్. ఎందుకు అనుకుంటున్నారా? ఈ వీడియో మా ఇంట్లో వీడియో ఫ్రెండ్స్. ఫంక్షన్ చేసుకుంటుంది ఎవరో కాదండి, నా కూతురే. అంటే మా తోటికోడల వాళ్ళ అమ్మాయి అన్నమాట. సాధారణంగా నేను పండగలకి పబ్బాలకి అమ్మగారింటికి వెళ్ళను ఫ్రెండ్స్. అసలు ఎక్కువగా ఊరే వెళ్ళను, ఎందుకంటే మా వారికి ఇబ్బంది అవుతుందని. చాలాసార్లు మా అమ్మ వాళ్ళు మా అక్క వాళ్ళు అంటూ ఉంటారు వాళ్ళ ఆయన వదిలిపెట్టి రాదు అని. నిజమేనండి. అలాంటిది మరి ఇప్పుడు ఏం జరిగిందో చూసారా? ఇల్లు దాటి బయటికే వెళ్ళను నేను అలా మా అక్క వాళ్ళ గృహప్రవేశానికి వెళ్ళానో లేదో ఇలా మా అమ్మాయి మెచ్యూర్ అయి కూర్చుందండి. వాళ్ళమ్మ ఫోన్ చేసి, అంటే మా తోటికోడలు ఫోన్ చేసి ప్రసన్న ఇలా మెచ్యూర్ అయిందని చెప్పగానే ఆనందం, ఆశ్చర్యం, సంతోషం, భయం అన్నీ ఒకేసారి వచ్చేసాయి ఫ్రెండ్స్. సరేలేండి, ఆడపిల్ల జీవితంలో ఇదొక అద్భుతమైన ఆనందం కదండి. అయితే పాప మెచ్యూర్ అయిన రోజు నేను లేను కాబట్టి ఆ రోజు వీడియో తీయలేదు ఫ్రెండ్స్. కానీ ఇప్పటి నుంచి అంటే పాప కోసం ఐదవ రోజు అమ్మమ్మ గారు తెచ్చే భోజనాల దగ్గర నుంచి మంగళ స్నానాలు, మండపం డెకరేషన్లు, ఫంక్షన్ వీడియోలు అన్నీ వరుసగా వస్తాయి ఫ్రెండ్స్. మరి ఈ వీడియోలన్నీ పెట్టడానికి నేను రెడీ, చూడటానికి మీరు రెడీయా? అయితే వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.